Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మీకు ఒక మంచి 266 గజాల ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాము, గ్రామ పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్లో. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అన్ని ఏరియాల నుంచి ప్లాట్లు వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఇవాళ చూస్తుండేది వచ్చేసి ఈస్ట్ వెస్ట్ రెండు సైడ్ల రోడ్డు ఉంటుంది. ఈస్ట్ 133 గజాలు, వెస్ట్ 133 గజాల ప్లాట్ అనమాట. అది కూడా రెండు సైడ్లు 33 ఫీట్ రోడ్ ఉంటుంది. East 33 feet road, west 33 feet road ఉంటుంది. అయితే మనం ఇక్కడ బ్యాక్ సైడ్ మన సరౌండింగ్ డెవలప్మెంట్స్ గమనిస్తే మనకు అక్కడ మీకు లాంగ్ వ్యూలో కనబడుతుంది. ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది Jadcherla SEZ. అంటే ఇక్కడ మనకు వచ్చేసి ఒక 40-50 కంపెనీలు రన్నింగ్లో ఉన్నాయి. అలానే యూనివర్సిటీ కూడా ఉంటుంది అనమాట ఒకటి. సో అట్లా చెప్పుకుంటూ పోతే ఇక్కడ నుంచి మనకు జస్ట్ ఏంటంటే ఒక 2 కిలోమీటర్స్ వెళ్తే బెంగళూరు నేషనల్ హైవే కూడా వచ్చేస్తుంది. అక్కడి నుంచి ఒక 3 కిలోమీటర్లు వెళ్తే Jadcherla వస్తుంది. అలానే ఒక 10 కిలోమీటర్స్ వెళ్తే రీజనల్ రింగ్ రోడ్డు, తర్వాత ఎయిర్పోర్ట్ వస్తుంది అనమాట. ఎయిర్పోర్ట్కి వచ్చేసి 50 కిలోమీటర్లు ఉంటుంది. సో ఇట్లా మనం ఏదైతే చూస్తున్నామో ఇక్కడ ప్లాట్ పొజిషన్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏదైతే మీకు స్టోన్ కనబడుతుందో దీనికి స్ట్రైట్గా 2 స్టోన్స్ ఉన్నాయి చూడండి. ఇది ఫస్ట్ స్టోను, తర్వాత సెకండ్, ఆ లాస్ట్ది. మొత్తం ఈ 3 స్టోన్లు వరుసగా. తర్వాత ఇక్కడ ఒక స్టోన్ పడిపోయింది. సో ఇక్కడ నుంచి 3 స్టోన్లు అనమాట వరుసగా. సో ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు, ఒక వెస్ట్ ఫేసింగ్ ప్లాటు. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో సరౌండింగ్లో ఉన్న వెంచర్లలో దగ్గర దగ్గర 8-9 వేలు గజం అమ్ముతున్నారు. అందులో పోలిస్తే ఇందులో చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో వచ్చేసింది. ఇన్వెస్ట్మెంట్కి తీసి పెట్టుకోవడానికి ఫ్యూచర్ పర్పస్ బాగుంటాయి. సో ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నా నంబర్కి కాల్ చేశాను ఫ్రెండ్స్. Thank you.